Hi, hello, welcome to my middle class family channel అండి. కొత్తగా పెట్టాము ఛానల్. అన్ని ఎంటర్టైన్మెంట్ కానీ కుకింగ్ వీడియోస్ కానీ చేస్తున్నాం ఇప్పుడు ప్రస్తుతానికైతే. ఈరోజు మనం ఒక రెసిపీ చేసుకుందాం. ఎందుకంటే మనకు అన్నము మిగిలిన అన్నం ఉంటుంది కదా, పడేయకుండా మనం దాన్ని తాలింపు చేసుకుంటే వేస్ట్ కాకుండా ఉంటుంది. చూద్దాం ఇప్పుడు మనం చేసే విధానం. ఒక 3 ఎగ్స్ తీసుకోండి, ఒక పెద్ద ఉల్లిగడ్డ, ఒక 5 మిర్చి మంచిగా సన్నగా కట్ చేసుకోండి. కట్ చేసుకొని మన అన్నం ఉంటుంది కదా, ఇగో ఇదే పాత అన్నం మిగిలింది, ఆ అన్నాన్ని మంచిగా విసుకోవాలి మొత్తం అంటుకంటు తలగకుండా. ఎందుకంటే మనం తాలింపు వేసినప్పుడు మంచిగా కలిసిపోతుంది అన్నట్టు. సాల్ట్ అయినా కానీ, కారం అయినా కానీ, పసుపు కానీ, మనం వేసే ఐటమ్స్ ఉంటాయి కదా, అవన్నీ మంచిగా కలిసిపోతాయి అన్నట్టు. అందుకే మనం ఇప్పుడు మంచిగా అట్లా తయారు చేసుకోవాలి. అలాగే మా ఛానల్కు ఒక సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే మేము ఎప్పుడైనా వీడియో పెట్టినప్పుడు కానీ
మీకు నోటిఫికేషన్ వస్తుంది, అప్పుడు మీరు ఆ వీడియో చూడచ్చు.
చిన్న చిన్న చేసుకోవాలి, తొందరగా తాలింపు ఇదవుతుంది కాబట్టి చిన్న చిన్నగా చేసుకుంటే అయిపోతుంది. అట్నే ఫ్రెండ్స్, మన మిడిల్ క్లాస్ ఫ్యామిలీని ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకొని ఒక గంట ఉంటుంది, గంటను క్లిక్ చేయండి, ఆల్ మీద పెట్టండి. పెడితే మేము ఎప్పుడైనా వీడియోలు పెట్టినప్పుడు మీకు నోటిఫికేషన్ వస్తుంది, చూడొచ్చు. అలాగే ఒక లైక్ కొట్టండి. లైక్ కొడితే కొంచెం వీడియో అనేది ముందుకెళ్తుంది, అందుకోసమే అట్లా సన్నం తరుక్కోవాలి మంచిగా. మిర్చి కూడా మన దగ్గర ఇప్పుడు ఎగ్స్ ఉన్నాయి కదా, ఆ 3 ఎగ్స్ కొట్టుకొని ముందే ఈ ఒక టిఫిన్లో వేసుకోవాలి.
అంటే ఇది ఎంతో మంది చేసుంటారు వీడియో, ఇలాంటి వీడియోలు. కానీ కొంతమంది తెలియని వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళ కోసం మన చూసి అయినా వాళ్ళైనా ప్రిపేర్ చేసుకుంటారు కదా, అందుకోసం చేయడం. ఇవి అన్నం ఈ మాదిరిగా చేసుకోవాలి. మొత్తం గలగలగలగల అయింది చూడండి. ఇప్పుడు మనం అన్ని ప్రిపేర్ చేసుకున్నాం కదా, మిర్చి, ఉల్లిగడ్డ, ఎగ్స్, రైస్ అన్నీ రెడీ చేసుకున్నాం కదా. ఇప్పుడు మనం పొయ్యి మీద కంచుడు పెడదాం. కంచుడు పెట్టి అందులో ఆయిల్ వేసుకొని, నేను ఎక్కువ పోస్తున్నాను ఎందుకంటే మన దగ్గర పాపడాలు ఉన్నాయి, పెద్ద పాపడాలు చిన్నప్పుడు చూస్తాం కదా, తిన్నాం కదా, ఏళ్ళకు పెట్టుకుంటారు కదా అలాంటి పాపడాలు. అవి కొన్ని వేయించుకుందాం. వేయించుకున్న తర్వాత మనం మళ్ళీ రైస్ వేద్దాం. ఇవే అండి పెద్ద పాపడాలు. చిన్నప్పుడు చాలా అందరు ఇష్టపడేది. మన రైసు తినేటప్పుడు కూడా ఇప్పుడు మనం చిప్స్ తింటాం కదా, చిప్స్ లాగా ఈ పాపడాలు కూడా తినచ్చు, బాగుంటుంది టేస్ట్. ఇంకా ఇందులో మనం ఇట్లా తిన్నా టేస్టే ఉంటాయి, లేదు అంటే కొంచెం స్పైసీ కావాలంటే లైట్గా కొంచెం కారపొడి ఉంటుంది కదా మన ఇంట్లోది, ఆ కారపొడి చల్లుకుంటే టేస్ట్ హైలైట్ ఉంటుంది. ఎందుకంటే స్పైసీ స్పైసీగా భలే గమ్మత్తు ఉంటుంది. అట్లా కూడా వేసుకోండి, సూపర్ ఉంటుంది. రైస్లో కానీ టైంపాస్ తినడానికి కూడా చాలా బాగుంటాయి ఇవి. ట్రై చేసి చూడండి మీరు కూడా.
జీలకర్ర,
జీలకర్ర పోసేద్దాం, కొన్ని ఆవాలు,
ఆవాలు,
మనం కోసి పెట్టుకున్నాం కదా ఉల్లిగడ్డ, మిర్చి, మంచిగా తాలింపులో మంచిగా గోలాలి. ఉల్లిగడ్డ మిర్చి మంచిగా కలర్ వస్తుంది చూడు. లైట్గా సాల్ట్ వేసుకోవాలి మన రైస్కు తగ్గట్టు, ఎక్కువ వేసుకోవద్దు ఎందుకంటే ఇప్పుడు లైట్గా వేసుకుంటే తర్వాత మనం టేస్ట్ చూసైనా కానీ కొంచెం వేసుకోవచ్చు.
బాగుంటుంది.
మన ఇంట్లో అల్లం వెల్లుల్లి పేస్ట్ నూరుకున్నవి ఉంటాయి కదా, ఆ అల్లం కొంచెం లైట్గా వేయాలి, టేస్ట్ బాగుంటుంది అల్లం. ఈ అల్లము ఉల్లిగడ్డ మంచిగా ఈ కలర్ వచ్చేటట్టు చూసుకోవాలి.
ఇప్పుడు పసుపు,
లైట్గా పసుపు వేసుకోవాలి. పసుపు అసలు మెయిన్, పసుపు లేకుంటే కలర్ ఉండదు కాబట్టి పసుపు ఖచ్చితంగా వేసుడే. కానీ ఎక్కువ వేసుకోవద్దు, డైజెషన్ కాదు, లైట్గా వేసుకోండి.
స్పైసీ ఉండాలి కాబట్టి కారం వేసుకోవాలి కొంచెం.
మనకు స్పైసీ ఉండాలి కాబట్టి నేనైతే ఒక 2 స్పూన్లు వేసిన. ఎందుకంటే స్పైసీ లేకుంటే టేస్ట్ ఉండదు. ఎందుకంటే మనం ఎక్కువ వస్తుంటాం కదా, నీచు వాసన వస్తుంది. కొంచెం కారం వేసుకుంటే ఆ నీచు వాసన అనేది ఉండదు అన్నట్టు, స్పైసీ స్పైసీగా వస్తుంది. మనం ఇప్పుడు ఫాస్ట్ ఫుడ్ సెంటర్ కాడ ఎగ్ ఫ్రైడ్ రైస్ అంటారు కదా, అలానే ఉంటుంది టేస్ట్. జస్ట్ వాళ్ళేమో లిక్విడ్స్ అవి ఒకటి ఒకటి వేస్తారు కాబట్టి మనం వెయ్యం, మన ఇంట్లో చేసుకుంటాం కదా, టేస్ట్ బాగుంటుంది.
ఇప్పుడు మనం తయారు చేసుకున్నాం కదా, ఇందులో పోసాయి.
ఇప్పుడే గంట పెట్టద్దు, కొంచెం వేడి కావాలి ఎగ్స్ అనేది. అవి వేడి అయితే మంచి సూపర్ ఉంటుంది చూడండి. అప్పుడే పెట్టినాం అనుకో అంత ఇచ్చకపోతాయి అంత.
ఇప్పుడు లైట్గా కలుపుకోవాలి.
వేడైంది ఇప్పుడు చూడండి.
ఇట్లా
బాగా కూడా గ్యాస్ ఎక్కువ పెట్టుకోవద్దు, మాడిపోతుంది. మాడిపోతే టేస్ట్ ఉండదు ఆమ్లెట్. లైట్గా పెట్టుకోవాలి, అట్లా కలుపుకుంటూ ఉండాలి, లేకుంటే మాడిపోతుంది కదా కింద, మాడకుండా చూసుకోవాలి. ఇది చపాతీలోకైనా పూరీకైనా హైలైట్ టేస్ట్ ఉంటుంది ఈ గ్రేవీది.
ఆయిల్లో మంచిగా మిక్స్ అయ్యేలాగా కలుపుకోవాలి, లేకుంటే అంత నీచు వాసన వస్తుంది కదా. ఆయిల్లో కొంచెం ఉంచాలి.
ఇప్పుడు ఇట్లా చేసుకున్నాం కదా ఎగ్, మస్తు ఉంటుంది. అవసరమైతే మందు తాగేటప్పుడు అయితే ఇక అది టేస్టే వేరే రకమైన టేస్ట్ ఉంటుంది. ఇట్నే డైరెక్ట్ పూరి చపాతీలో పెట్టుకొని డైరెక్ట్ తినచ్చు.
ఇప్పుడు రైస్ వేసుకుందాం.
ఎట్లున్నది చూడండి, కలర్ ఎక్సలెంట్ లేదా, సూపర్ ఉంది కదా. ఇప్పుడు మనం ఇక రైస్ రెడీ పెట్టుకున్నాం కదా, ఆ రైస్ అంతా అందులో వేసుకొని మంచిగా కలుపుకోవాలి, మెల్లగా కలుపుకోవాలి. ఎందుకంటే అంత కింద పడిపోతుంది కాబట్టి లైట్గా మంచిగా మెల్ల మెల్లగా కలుపుతా అంటే మనం అన్నం అంతా మంచిగా కలుస్తుంది, కలర్ మంచిగా వస్తుంది, అట్నే వేడి కూడా అవుతుంది అన్నట్టు రైస్ అనేది. రెండు రకాల పని అవుతుంది. మెల్లగా స్లో కలపాలి, తొందర తొందరగా కలపద్దు. మిగతాది ఉన్నది కదా అది బాగా కాబట్టి కొంచెం కొంచెం కలుపుతాను. ఇంత కూడా మొత్తం వేసుకుంటే అయిపోతుంది. సూపర్ హైలైట్ టేస్ట్ ఉంటుందండి. మీరు కూడా ట్రై చేసి చూడండి ఈ స్టైల్ కూడా.
మెల్లమెల్లగా కలుపుకోవాలి.
ఇట్లా కలుపుకుంటూ పోతే కలర్ చూడండి ఎంత మంచిగా వచ్చిందో, సూపర్ లేదా?
అట్లనే వేడి కూడా అవుతుంది కాబట్టి ఖచ్చితంగా మన వేడి కావాలి కదా, అందుకోసం మెల్లమెల్లగా కలుపుకుంటూ పోతే అంతా ప్లస్ వేడి కూడా
అట్లా ముద్దలు అనేది ఉండద్దు, మంచిగా నీట్గా కలుపుకోవాలి. చూడండి ఎలా అయిందో. లైట్ ఫోకస్ ఉన్నది కదా అట్లా కనబడుతుంది, కానీ లైట్ ఫోకస్ లేకుంటే హైలైట్ కనబడుతుంది. మన పాపడాలు ఎట్లా సూపర్ లేవు.
గ్యాస్ బంద్ చేసేద్దాం, అయిపోయింది. ఇప్పుడు టేస్ట్ చూద్దాం. ఎందుకంటే సాల్ట్ కానీ కారం కానీ ఏమన్నా తక్కువ అయినా కానీ మనం ఇప్పుడు మీద చల్లుకొని కలుపుకోవచ్చు. కొంచెం సాల్ట్ను కొంచెం కారం తక్కువ అయింది, కలుపుకుందాం మనం. కొంచెం వేద్దాం, అంత ఎక్కువ లేదు. అట్లా లైట్గా సాల్ట్, కారం కూడా లైట్గా వేసేద్దాం. మళ్ళీ దాన్ని మంచిగా అంతా కలిసేటట్టు మంచిగా కలుపుకోవాలి. చూడండి పొగలు వెళ్తున్నాయి, ఎట్లా వెళ్తున్నాయి, వేడి వేడి పొగలు. చూస్తుంటే నీళ్ళు ఊరుతుంటాయిలే. చిన్న చిన్న ఆమ్లెట్ ముక్కలు పీసులు ఎట్లున్నాయి చూడండి, మంచిగా కలిసినాయి కదా రైస్లో. మనం ఒక పాపడాలు కూడా వేసుకుందాం. చూద్దాం ఇప్పుడు టేస్ట్ హైలైట్ హైలైట్ ఉన్నది. మంచిగా కలిసినాయి, సాల్ట్ కానీ కారం కానీ అన్నీ మంచిగా కలిసినాయి. ఎగ్ కూడా చాలా బాగా కలిసింది. పాపడాలు కూడా తింటుంటే కర్రం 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 భలే ఉంటాయి టేస్ట్. జస్ట్ ఒక 5 మినిట్స్లో చేసుకోవచ్చు ఇది. మనం టిఫిన్ చేసినట్టు కూడా అవుతుంది పొద్దున చేసుకుంటే.
సాల్ట్ సూపర్ కలిసింది. ఎగ్స్ కూడా సెట్ అయినాయి సూపర్గా.
ఖతర్నాక్ టేస్ట్ ఉన్నది. తింటా అంటే కూడా మంచిగా తినబుద్ధి అయింది. టేస్ట్ సూపర్ ఉన్నది కాబట్టి పాపడాలకు దానికి కాంబినేషన్ హైలైట్ కాంబినేషన్ కుదిరింది. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే ఒక లైక్ కొట్టండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, కామెంట్ కూడా పెట్టండి ఫ్రెండ్స్. బాయ్.